రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి పదకొండో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు, గొట్టిముక్కల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ఇది వచ్చేసి లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ వారిది నాటు నాటు మిరప రకం అయోధ్య అనే రకం అండి. ఇది ఇది వచ్చేసి జక్కుల చిన్నవెంకటేశ్వర గారి పొలంలో ఉన్న ఈ రోజున ఎకరానికి ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర ఉన్న కాపే ముప్పై క్వింటాల్ పైన ఉంటుందండి. ఇది ఒకసారి చూడండి, పై పైన ఎంత చిక్కదనం ఉందో, కింద పై స్టెప్ ఊరికి చూడండి చూడండి చిక్కు బాగా చిక్కుబడి లేపడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఫిబ్రవరి నెలలో కూడా ఇలాంటి కాలంలో కూడా ఇలాంటి క్రిటికల్ పొజిషన్లో కూడా చూడండి అసలు పైన పైదాకా ఎక్కడ పట్టినా కానీ హైట్ వచ్చేసి దగ్గర దగ్గర ఐదున్నర ఆరు అడుగులు పెరిగిందండి. ఇది తీయడానికి కూడా ఇబ్బంది అవుతుంది, పైదాకా పండింది. కింద పెట్ట
చిటారు కొమ్మ.
సైజు కూడా చూడండి, మంచి సైజు ఉంది, మంచి కలర్ ఉంది చూడండి. నాటు విత్తనాల్లో లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ సీడ్స్ కంపెనీని కొట్టిన కంపెనీ అయితే లేదండి. మేము దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఈ కంపెనీ అమ్ముతున్నాము. చూడండి పైదాకా ఎంత చిక్కదనం ఉందో. ఏ సంవత్సరం ఆ సంవత్సరం కొత్త వెరైటీ ఇస్తున్నారు. ఆ కొత్త వెరైటీలో కూడా ఏదైనా మిగతా కంపెనీల కంటే కూడా చూడండి
ఇదిగో.
చూడండి ఏ కొమ్మ పట్టుకున్నా కానీ చూడండి అసలు ఎంత చిక్కదనం ఉందో. పై పై కాపు కూడా
ఇవాళ పోయి వంగి కాయ బరిపోతుంది. బరువు.
నాటు విత్తనాల్లో లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ కంపెనీని కొట్టిన కంపెనీ అయితే లేదండి. ఇది అయోధ్య అనే రకం నాటు రకం. జక్కుల చిన్నగణేశ్వర గారి పొలం గొట్టిముక్కల గ్రామంలో ఉన్నాం ఈ రోజున. ఈరోజు వచ్చి ఫిబ్రవరి పదకొండు తారీఖు అండి. అయినా కానీ చూడండి ఇదిగో తీయాలంటే మాకే భయం అవుతుంది, ఏ కొమ్మ ఇరిగిద్దా ఏందని. చూడు చూడండి, అది పట్టుకోరాక ఇటు ఇటన్ రా, ఇటన్ నించోబెట్టు. అది లే నువ్వులే. అది హైట్ చూడండి ఎంత హైట్ ఉంది అది. సైజు కూడా చూడండి, మంచి సైజు లాగుంది. అయోధ్య అయోధ్య అనే నాటు మిరప రకం అండి ఇది. ఎకరానికి వచ్చేసి ఇప్పుడున్న కాపే ముప్పై క్వింటాల కాపు అయిన ఉంటుంది. ఇంకా బాగా పూత స్టేజీలో ఉంది చూడండి. పైదాకా కూడా కొమ్మ ఎట్టుంది అసలు, మంచి వర్ణంలో ఉంది. ఎక్కడ కూడా నల్లి నల్లి ప్రభావం ఎక్కడా లేదు. ఇంకా మందులు లేట్ చేయ మందులు పదిహేను ఇరవై రోజులు కొడుతున్నారు కాబట్టి రైతులు, అయినా కానీ అంత లేటు కొట్టినా కానీ క్వాలిటీ చెదరకుండా చాలా బాగుంది. అబ్బా చూడండి అంత చిక్కడు కాపు అసలు. కావున రైతు సోదరులందరూ ఇలాంటి మేలైన రకాలు వేసుకొని అధిక దిగుబడులు సాధించాలని పద్మజ సీడ్స్ గురజాల వారి తరపున కోరుకుంటున్నామండి. మాది వచ్చేసి పద్మజ సీడ్స్ గురజాల bus stand bus stand ప్రక్కన. ఎంత హైట్ పెరిగిందో చూడండి చూడండి.
చెట్టు కింద నుంచి ఉంది. తీద్దామంటే తిరుగుతున్నాయి.
చూడరా, లేపు.